దిగులు నాకుండదు. అవునయ్యా, దిగులుతో బ్రతుకుతున్నాను. యేసయ్యా, నువ్వు నాకు కావాలి, నాకేం అవసరం లేదు. నాకేం అవసరం లేదు. నువ్వు ఉంటే నాకు దిగులు లేదయ్యా, దిగులుతో బ్రతుకుతున్నానయ్యా, దిగులుతో జీవిస్తున్నానయ్యా, దిగులైపోయిందయ్యా నా బ్రతుకంతా. నా కుటుంబంలో నెమ్మది లేదు, నా కుటుంబంలో సమాధానం లేదు, నా కుటుంబంలో మనశ్శాంతి లేదు, నా కుటుంబంలో సంతోషం లేదు ప్రభువా. దిగులుతో బ్రతుకుతున్నానయ్యా, దిగులుతో జీవిస్తున్నాను ప్రభువా. నువ్వు ఉంటే నాకు దిగులు ఉండదయ్యా, నువ్వు నాతో వస్తే దిగులుండదు, నువ్వు ఆజ్ఞాపిస్తే ఏ తెగులు నన్ను అంటదు, ఏ తెగులు నన్ను అంటదు. ఇక నాకు గుగ్గిలతో పని లేదు, ఇక వైద్యుడితో పని లేదు, ఇక మందులతో పని లేదయ్యా. నీవు ఆజ్ఞాపిస్తే ఏ తెగులు నన్ను గాని నా ఇంటిని గాని తాకదయ్యా. కాబట్టి ఈ రాత్రి నువ్వు నాకు కావాలి, ఈ రాత్రి నువ్వు నాతో రావాలి ప్రభువా. Thank you Jesus, thank you Lord, thank you Holy Spirit. Wonderful Jesus, wonderful Jesus. Glory, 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 glory. ప్రార్థన చేసుకుందాం. అమ్మగారు ప్రార్థన చేస్తారు. మనందరం కూడా ప్రార్థనలో ఏకీభవిద్దాం.
వాక్యం దయచేయండి, మనస్సును దయచేయండి ప్రభువా.
వందనాలు, స్తోత్రాలయ్యా. సేవకురాలను మీరు జ్ఞాపకం చేసుకోండి
మహోన్నతుడా,
స్తోత్రం నాయన.
ప్రభువా. అయా, తను చేయు
ప్రార్థించండి.
మహాఘనుడా,
ప్రార్థన మేము ఆలకించినట్లుగా, అయా మీరు
ఎవరు మోకములు దయచేసి.
పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా,
అంగీకరించినట్లుగా సహాయం దయచేయండి. అవును
Yes,
పరిశుద్ధుడా.
ప్రభువా, నీకు వందనాలయ్యా,
thank you Jesus.
అయ్యా, మీ పాదములకు నాయన ఈ రాత్రి కాలములో వందనాలు యేసయ్యా.
స్తోత్రాలు. అవును తండ్రి, స్తోత్రాలు, స్తోత్రాలు, వందనాలయ్యా, స్తోత్రాలయ్యా,
Hallelujah.
ప్రభువా, స్తుతులు, స్తుతులు, స్తోత్రాలు,
స్తోత్రాలు, స్తోత్రాలు,
స్తోత్రం,
స్తోత్రాలు,
స్తోత్రాలు ప్రభువా,
స్తోత్రం,
స్తోత్రాలు అయ్యా తండ్రి.
స్తోత్రాలు.
స్తోత్రం.
యెహోవా మా ప్రభువా, ఆకాశములో మీ మహిమను కనపరచువాడా, భూమి అందంతట మీ నామము ఎంత ప్రభావము గలది దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అవునయ్యా, స్తోత్రం నాయన. అవునయ్యా,
ఈ రాత్రి వేళ ప్రభువా, మీ కృపా సత్యములను మా మధ్యలో ఉంచినందుకు మీకు వందనాలు అయ్యా.
స్తోత్రం,
మీ దాసుని ప్రభువా మీ ఆత్మతో నింపి ప్రభువా, మీ జీవము కలిగినటువంటి మాటలు వెండి బంగారముల కంటే విలువైన మాటలను ప్రభువా మాకు మీరు బయలుపరిచినందుకు మీకు స్తోత్రం, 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 స్తోత్రములు చెల్లిస్తున్నాం దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా.
నీ దాసును దీవించండి, ఇంకను రెండంతల ఆత్మతో నింపి నడిపించండి నాయన.
ఆమేన్.
అమ్మగారిని, బిడ్డలను, వారి సంఘాన్ని దీవించండి ప్రభువా, నీకు వందనాలు యేసయ్యా.
స్తోత్రం, స్తోత్రం,
ఆ దేవా, ఈ ఉపవాస కూడికల కొరకు దేవా ఎన్నో దినాల నుండి మేము ప్రార్థన చేస్తూ అయ్యా మీ యొక్క సన్నిధిలో మొరపెట్టినప్పుడు అయ్యా మాకు సహాయం చేసినందుకు మీకు వందనాలు యేసయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
మంచి వాతావరణం ఇచ్చినందుకు మీకు వందనాలు అయ్యా.
Thank you Jesus.
ప్రజలను క్షేమముగా తీసుకొచ్చినందుకు వందనాలు అయ్యా.
హల్లెలూయా.
ఈ ఉపవాస కూడికంటే ఏంటో ప్రభువా మీ వాక్యం ద్వారా మాకు బయలుపరిచినందుకు మీకు స్తోత్రాలు యేసయ్యా.
స్తోత్రం.
మీతో సహవాసం చేయటాన్ని నేర్పించే ప్రభు నీకు వందనాలు అయ్యా.
అవును నాయనా, నీకు వందనాలు.
నిజముగా తండ్రి మీతో సహవాసం చేస్తే నాయన ఎంతో మేలు సమాధానం మాకు కలుగుతుంది ప్రభువా, నీకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవుడా, అయ్యా గిలాదులో గుగ్గిలము లేదా అని చెప్పావు దేవానికి స్తోత్రాలు.
Thank you Jesus. అవునయ్యా,
వైద్యుడు లేడా అని చెప్పినందుకు వందనాలు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
అయ్యా నిజముగా తండ్రి గిలాదు పట్టణంలో అనేక మంది గొప్ప గొప్ప వారు ఉన్నారు ప్రభువా, నీకు స్తోత్రాలు.
అవునయ్యా,
న్యాయాధిపతులు ఉన్నారయ్యా, ప్రవక్తలు ఉన్నారయ్యా, అయ్యా పరాక్రమశాలులు ఉన్నారయ్యా, పరిచర్య కలిగిన క్రైస్తవులు ఉన్నారు నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయినను ఇంటికి ఒక రోగి అయి ఉన్నారు, రోగులు ఉన్నారని చెప్పారు దేవానికి స్తోత్రాలు.
అవునయ్యా, స్తోత్రం.
అయ్యా ఈ రాత్రి వేళ ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నాం అయ్యా. మా గ్రామాన్ని కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము.
జ్ఞాపకం చేసుకున్నాం.
అయ్యా, ఇంటికి ఒక బలహీనులు ఉన్నారు నాయన. ఓ దేవా, రకరకాలైనటువంటి వ్యాధులు, దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్నారు నాయన. అయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, స్తోత్రం.
సహాయం చేయండి తండ్రి.
దయచేయండి ప్రభువా.
అయ్యా, ఈ ఉపవాస ప్రార్థన ద్వారా ప్రతి ఇంటికి నాయన రోగాలతో ఉన్న వారికి గొప్ప విడుదల కలిగినట్లు సహాయం చేయండి నాయన.
ఆమేన్. స్తోత్రం,
శీఘ్రమే స్వస్థతను పంపించండి నాయన.
స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధాత్మానికి వందనాలు.
అవునయ్యా,
ఎందుకంటే మీతో సహవాసం చేయాలి ప్రభువా. ప్రతి వారు, యవనస్తులు, పిల్లలు, పెద్దవారు, వృద్ధులు కూడా ప్రభువా, అయ్యా మీతో సహవాసం చేసి ప్రతి వ్యాధి బాధ నుండి, శోధన నుండి, కష్టాల నుండి దేవా విడిపించబడటం సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాం.
దయచేయండి.
ఓ దేవా, నీకు వందనాలు.
స్తోత్రం.
ఎందుకు స్వస్థత కలగట్లేదో అయ్యా మేము గ్రహించాం ప్రభువా. మాలో ఒకవేళ తిరుగుబాటు తనముంటే నాయన ఇప్పుడే తండ్రి అయ్యా తీసివేయండి నాయన.
తీసివేయండి.
నీకు స్తోత్రం, స్తోత్రములు.
స్తోత్రం,
గొప్ప మార్పులు కలుగ చేయండి ప్రభువా. మీ రక్తంతో నాయన మమ్మల్ని సరిచేయండి నాయన, శుద్ధి చేయండి దేవా. నీకు స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం,
కీర్తనాకారుడు చెప్పినట్లుగా అయ్యా నన్ను పరిశోధించి తెలుసుకోమని చెప్పిన దేవా, నీకు స్తోత్రాలు. అయ్యా, ఈ రాత్రి ఒక్కొక్కరిని మీరు పరిశీలించండి, పరీక్షించండి, స్వస్థపరచండి ప్రభువా. అవిధేయతను తీసివేయి నాయన, అతిక్రమాన్ని తీసివేయి అయ్యా. నీకు వందనాలు. ఎంత మంచి ఆరాధన మీ కృప ద్వారా మాకు సహాయం చేసినందుకు నీకు వందనాలు.
స్తోత్రం,
దేవాలోకంలో ఎంతో మంది ఉన్నారయ్యా, మాకైతే ఇలాంటి భాగ్యము మీ పాదాల చెంత చేరి మీ మాటలు వినే భాగ్యం మాకు ఇచ్చినందుకు వందనాలయ్యా.
స్తోత్రం.
అయ్యా, వచ్చిన చిన్న బిడ్డలను, యవనస్తులను, అయ్యా పెద్దవారిని ప్రతి ఒక్కొక్కరిని దీవించండి నాయన. బిడ్డలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా.
అవునయ్యా.
అయ్యా, వారి గర్భ ద్వారాలు తెరవండి నాయన.
ఆమేన్.
స్తోత్రాలు.
స్తోత్రం,
గొప్ప అద్భుతాలు, వెంబడి అద్భుతాలు అయ్యా మేము చూడగలిగినట్లు మా కన్నులను తెరవండి ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నీకు వందనాలు. అయ్యా, బలహీనులు ఉన్నారయ్యా. అయ్యా, ప్రత్యేకంగా నాయన నందిని కొరకు మేము ప్రార్థన చేస్తున్నాము.
స్వస్థపరచు.
దేవానికి స్తోత్రము నాయన. ఆ బిడ్డ క్యాన్సర్ వ్యాధితో బాధపడుతుంది నాయన. యవ్వన బిడ్డ అయ్యా, అయ్యా అయ్యా మీరు స్వస్థపరచండి నాయన. మీరిచ్చిన నెమ్మది కొరకు వందనాలు. పరిపూర్ణమైన స్వస్థతను బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
దయచేయండి.
ఇంకా చాలా మంది ఉన్నారు నాయన, ఒక్కొక్కరిని మీరు ముట్టండి, బాగు చేయండి ప్రభువానికి వందనాలు. ఇలాంటి కూడికలు ఏర్పాటు చేసినటువంటి సంఘ పెద్దలను దీవించండి నాయన, నీకు వందనాలు.
స్తోత్రం.
ఇంకా రెండు దినాలు మా మధ్యలో ఉన్నాయి నాయన. అయ్యా మాకు సహాయం చేయండి నాయన. అద్భుతంగాను ఆశ్చర్యకరముగాను దీవెనకరంగాను జరుగునట్లుగా సహాయం చేయండి.
దయచేయండి.
సంఘాన్ని దీవించి ఒక కుటుంబాన్ని ఆశీర్వదించమని, ఈ రాత్రి గృహాలకు వెళుతుండగా దీవించి పంపించమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్. ఆమేన్.